ఈ నెల 3వ తేదీన చిత్తూరులో జరగనున్న ముఖ్యమంత్రి జగన్ పర్యటన విజయవంతం చేయాలి అంటూ చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి రెడ్డప్ప, వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి విజయానందరెడ్డి పిలుపునిచ్చారు. సోమవారం చిత్తూరులోని వైసీపీ కార్యాలయంలో విజయానందరెడ్డి, రెడ్డప్ప మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. సార్వత్రిక ఎన్నికలకు మేం సిద్ధమని వైసీపీ నేతలు ప్రకటించారు. ఎన్నికలకు సిద్ధం, ఓటు వేయడానికి సిద్ధం, ప్రతిపక్షాలకు బుద్ధి చెప్పడానికి సిద్ధమని చెప్పారు. 3వ తేదీ చిత్తూరు బెంగళూరు బైపాస్ రోడ్లో పెట్రోల్ బంక్ వద్ద జరగనున్న ముఖ్యమంత్రి పర్యటనలో వైసీపీ శ్రేణులు పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. అందులో భాగంగా చిత్తూరు సిద్ధం, చిత్తూరులో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సిద్ధం, నాయకులు సిద్ధం, జనాలందరూ సిద్ధం, బూతులు సిద్ధం, బూతుల్లో ఉన్న బటన్ నొక్కేదానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. జై జగన్.
పరిష్కారం చేసినాము, మంజూరు కూడా చేయించినాము. ఇది రాలేదు కాబట్టి ఇప్పుడు తీస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా చేయించే పూచి నా బాధ్యత ఉంటుంది, నా పైన ఉంటుందని మీకు తెలియజేసుకుంటున్నాను.
గత ప్రభుత్వానికి రోడ్ వైండేషన్ పెట్టారు, అది కూడా పంచాయతీరాజ్లో పెండింగ్ ఉంది, అది కూడా క్లియర్ అవుతుంది. ఎట్లా ఫ్లైఓవర్ అయిందంటే డబల్ రోడ్ అవుతుంది.
ఆయన ఉనికిని కాపాడుకునేదానికి నిలబడుతున్నాడు తప్పితే నిజంగా ఆయన గెలిచే సత్తా, దమ్ము, ధైర్యం ఉంటే ఈరోజు కూడా పవన్ కళ్యాణ్ లాంటి వారిపైన కానీ, బీజేపీ వాళ్ళపైన కానీ, ఇతర ఇతర పార్టీలపైన ఆయన ప్రాధేయపడి అడుక్కుంటూ మీరు నాకు రండి, మీరు నాకు రండి అని కాంగ్రెస్ వాళ్ళు కూడా అడుక్కొని పోతున్నాడు. అతనికి ఏంటంటే ఏదో విధంగా నా ఉనికిని కాపాడుకోవాలనుకుంటున్నాను. నిజంగా ఇప్పుడు దమ్ము ధైర్యం ఉండే మనిషి జగన్మోహన్ రెడ్డి. పార్టీ పెట్టింది ఆయన, పార్టీ ప్రెసిడెంట్ ఆయన, ముఖ్యమంత్రి అయింది ఆయన. ఇప్పుడు కూడా నేను ఒక్కడగా సింగిల్గా నేనే గెలుచుకుంటుంటున్నది. అలాంటి ధైర్యం ఉంటే చెప్పమని చెప్పండి. ఆ ధైర్యం ఉంటే చంద్రబాబుకి ఈరోజు కూడా చెప్పండి, ఒకరి మీద ఆధారపడకుండా నేను గెలుస్తానని ఒక మాట చెప్పమని చూస్తాను. గెలవలేడని తెలుసు అతనికి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తెచ్చుకున్నాడు, ఓడిపోతున్నాడని తెలుసు. ఈరోజు కూడా కుప్పంలో ఓడిపోతున్నాడు, ఆ సత్యం అతనికి కూడా తెలుసు. కాబట్టి తెలుగుదేశం గెలుస్తుంది, తెలుగుదేశం గెలుస్తుంది. టికెట్లు తీసుకున్న వాళ్ళు పాపం చాలా ఖర్చు పెట్టుకొని టికెట్లు తీసుకుంటున్నారు. చిన్న ఎగ్జాంపుల్, చిత్తూరు ఎమ్మెల్యే టికెట్ విజయానంద రెడ్డి డబ్బు ఖర్చు పెట్టి ఆయన పదింతలు ఖర్చు పెడుతున్నాడు. ఇప్పుడు కొంచెం తగ్గుతున్నాడు, ఇప్పుడు వారం నుండి తగ్గింది ఆయన ఖర్చు పెట్టేది కూడా. ఖచ్చితంగా చిత్తూరు ఎమ్మెల్యే కానీ, చిత్తూరు ఎంపీని కానీ, అదేవిధంగా చిత్తూరులో ఉండే 7 సీట్లు ఎంపీ సెగ్మెంట్లు అన్నీ కూడా మేము గెలుస్తాము. చంద్రబాబు గెలవలేడు, గెలిపించుకోలేడు. ఇంకా ఎంతమంది చేరినా కూడా ఆయన చేరిన వల్ల ఇంకొంచెం మాకు సమ్ పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు ఎక్కువైపోయినాయి. జగన్మోహన్ పైన సింపతి మరీ ఎక్కువ అయిపోయింది. కాబట్టి ఇందులో ఎలాంటి డోకా ఉండదని నేను తెలియపరుచుకుంటున్నాను. మీడియాను, పత్రికా విలేకరులను నేను ప్రాధాయపడకుండా దయచేసి మీరు ఉన్న నిజాలు మాత్రం తెలియజేస్తే ప్రజలు మిమ్మల్ని చాలా అప్రిషియేట్ చేస్తారని నేను నమ్ముతున్నాను.